సిహెచ్డబ్ల్యూలను ఆశాలుగా మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ పాడేరులో సీఐటీయూ ఆధ్వర్యంలో చేపట్టిన రాస్తారోకో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సోమవారం పాడేరు ఐటీడీఏ ఎదుట ప్రధాన రహదారిపై సీఐటీయూ ఆధ్వర్యంలో సిహెచ్డబ్ల్యూలు తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు పలువురు సీఐటీయూ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.